వేసి లోపలికి వెళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను గుడ్ మార్నింగ్ అనేది ఊరికే అన్నానులే కానీ ఇది గుడ్ మార్నింగ్ ఏం కాదండి, చాలా టైం అయిపోయింది. ఏంటి పొయ్యి మీద ఏదో ఉంది?
నూనె
ఫ్రెండ్స్ ఈరోజు ఈరోజు మా వదిన ఉంది కదా, మా వదిన వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఆవిడ వచ్చిందనమాట. అంటే వాళ్ళు ఊరు నుంచి వచ్చి ఎన్నో రోజులు అయింది, ఊళ్ళోనే ఉంటున్నారు. కాకపోతే ఈరోజు ఇంటి దగ్గరికి వచ్చారు.
అయిపోయినాయా?
ఈరోజు భోజనం ఇక్కడే అవుతుంది. అంటే వండటానికి వాళ్ళు ఇదిగో సైడ్ ఇదిగో
తొక్కావా అది? పన్నాను దయిస్తారు.
బావా ఫుడ్ ఇక్కడ ప్రిపేర్ చేస్తారు కాదుగా,
ఆహా, అక్క అక్కే ఉండింది. నేను
మా వదిన వాళ్ళ ఇంట్లోనే ఉండారు. తింటాం మటుకు ఇక్కడ చాలాసేపు అయింది ప్రిపేర్ చేసి, కానీ ఇప్పుడు దాకా భోజనం చేయలేదు. ఎందుకు అంటే మనకి తెలుసు కదా కరెక్ట్ టైంకి పంపులు అనేవి రావు. ఈరోజు పంపులు
ఎవరిది వాళ్ళే వండుకున్నాం. ఇక్కడ ఎండకు తట్టుకోలేక చల్లదనానికి తింటున్నాం.
అది మన దగ్గర ఏసీ ఉంది కదా ఇక్కడ, అక్కడ ఎండగా ఉంది అని చెప్పేసి ఇక్కడ కలిసి తిందామని చెప్పేసి ఏం చేశారు ఇల్లు ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే పంపులు లేవు, అందుకని చెప్పేసి భోజనం చేయకుండా ఆగాము.
తీసుకుందారా?
ఇప్పుడే పంపులు వస్తున్నాయి.
ఇది నావుది చింతకాయ పచ్చడి తిన్నాడు కదా, అందుకని పక్కకు తీసా.
ఏంటిది వదినా?
నువ్వు చింతకాయ పచ్చడి తినవు కదా, అందుకని
ఒక్క నిమిషం అండి, ఇప్పుడు చెప్పండి ఏంటి? నేను చింతకాయ పచ్చడి తిన్నాను అందుకోసమని
చింతకాయ అందుకని టమాటా పచ్చడి
టమాటా పచ్చడి చేశాను.
చేసావు.
కొంచెం మంటగా ఉందని నువ్వు చింతకాయ పచ్చడి తినవు కదా.
అరే మీకు నా మీద మంటుందని చెప్పి మీరు అన్నంలో వంటల్లో చూపించాల్సిన అవసరంలే. అరే అది వెయ్యండి రా, చూడు ఎంత చల్లగా వచ్చేస్తుందో గాలి.
చూడు, చింతకాయ పచ్చడి పచ్చడి చేసా, టమాటా పచ్చడి. అది కొంచెం మంట ఉంది, మేం మంట తినలేమని చెప్పి నీకు నువ్వు చింతకాయ పచ్చడి తినవు కదా, విడిగా కొంచెం తీసి ఆ పచ్చడిలో కొంచెం చింతకాయ తొక్కు కలిపా.
లైట్ అయినా
ఎంత కష్టపడ్డావు వదినా పెళ్ళైన తర్వాత. నాకు తెలిసి ఈరోజు అనుకుంటా ఫస్ట్ టైం కష్టపడ్డాం. అరే ఓ బొచ్చిరా, ఇదిగోండి అప్పడాలు అయితే చెప్తుంది మా వదిన.
వచ్చిందా?
చిచే అమ్మ కన్ఫ్యూజన్ తగలయ్యా, మా ఆవిడ అప్పడాలు చెప్తుంది. ఇప్పుడు దాకా మా వదిన పచ్చడి వేరే పచ్చడి చేసుకున్నారు, అది బాగా మంటుందంట, అందుకని చెప్పి నా కోసం సపరేట్గా పచ్చడి చేశారంట.
పడిపోయి అన్నాడు నన్ను.
నెక్స్ట్ పంపులు అయితే ఇప్పుడే వస్తున్నాయి భోజనానికి అని చెప్పేసి ఇప్పుడే రెడీ అయ్యాము. మా బాబాయ్ గారు ఇప్పుడే నిద్రలు ఇచ్చాడు. సిగ్గుండాలి కొద్దిగన్నా. ఛీ ఛీ ఛీ, సూర్యుడు కూడా టైంకి వచ్చి వెళ్తున్నాడు గారా.
బాబాయ్ ఎంతసేపు పడుకొని లెగవడానికి
సో అరే అప్పడాలు లేపడం అనేది ఒక ఆర్ట్, అలా తీయపోతే అది అలా అవుతాయి. అరే ఇది పట్టుకోరా, వీళ్ళకి పనులు చేయటం రాదు. ఇది
నీకు వచ్చాను
ఇంకేంది,
ఏంట్రా ఎర్ర,
ఎర్రగా కావాలంటావుగా?
అరే చూపి ఎర్రగా అవుతుందా నల్లగా అవుతుందా మాడిపోతుంది ఇవన్నీ చూడు.
ఎర్రగా అవుతుంది, ఎర్రగా అవుతుంది.
ఇవన్నీ చూసారా ఫ్రెండ్స్? అవన్నీ ఎలా ఉన్నాయంటే
మాడిపోవడం అంటే ఇగో ఇట్లా పైన అది ఉంది అది మాడిపోవడం.
బా.
మామిడికాయల చెట్టుకి సూర్యుడు పడ్డ వైపు ఎర్రగా అయిపోతాయి చూసారా, అలా ఉన్నాయి అవి. ఇదిగోండి,
ఈయనకో నల్ల అప్పడాలు కావాలి.
ఇదిగో ఇదిగో చూడండి,
ఆ చూడక్క
ఆ మేమేస్తే నచ్చు, నల్ల అప్పడాలు అయితే నచ్చుతాయి.
నల్లప్పుడలా.
జరుగు సరే
నల్ల అప్పడాలు ఏంట్రా?
రే రే బాబు, ఎవర్రా
మాడితే నీకు ఇష్టమా
ఆగరా
వీళ్ళంతా?
అప్పడాలు అప్పడం కూడా ఒక ఆర్ట్.
నీ నల్ల
నిన్న ఆయన తిన్నిస్తే అయిపోయేదిగా. ఈ మా మెత్తగా అయిపోయినాయి ఈయనని
ఎవరిని తిన్నిస్తే ఎవరు తినొద్దన్నారు?
తినొద్దని అనలేదు. వాడు వస్తాడు వాడు తింటాడు, వాడు వస్తాడు వాడు తింటాడు అంటే
వాడొస్తాడని నేను ఓ రబ్బయ్య.
వాడొద్దని నేను తింటానని కాదు, ఓ అన్ని తినేస్తామా? ఏదో అన్నం తినేటప్పుడు అన్ని తింటారు.
అవును మధ్యాహ్నం అన్నం తినలేదు నాన్న, అక్కడ తిన్నావా?
వాళ్ళ బాబు అన్నం తినిపించాడంట రెండు ముద్దలు.
వాళ్ళ పిన్నోళ్ళ ఇంటి దగ్గర తిన్నాడంట.
ఆ అన్నం కాదమ్మా, బిర్యానీ తినొచ్చాడు వాడు.
ఆ?
వాళ్ళ పిన్నోళ్ళ ఇంటికి వెళ్ళాడులేవే.
జరుగు
చాలా రోజుల తర్వాత వచ్చావుగా రాయి అన్నారంట, వెళ్ళాడు.
ఆ, బాగా పెట్టించాడు.
ఎప్పుడు
వేసేవే.
తీ
ఆహా మాడో ఏయి
తీ తీ అవి తీసాక చేస్తా.
వేసే బుజ్జమ్మ కరకర అంటే ఏ చాలా
అయ్యి ఇప్పుడు టైం ఇదైపోయింది కానీ తీ ఇంకా.
తీసేనా? ఎందుకురా తీయటం?
సరిపోయింది, ఊరికి వేడి చూపిస్తే చాలు వాటికి.
నట్టు పెట్టే ఫేస్.
తీరా వీడియో తీరా తీసినావా? ఫ్రెండ్స్ ఇదిగో వీడు లేస్ ప్యాకెట్ కావాలన్నాడు. ఫస్ట్ ఒక లేస్ ప్యాకెట్ కట్ చేయించుకొని వేయించుకున్నాడు, వెళ్ళాడు, అందరికి పంచి వచ్చాడు, అయిపోయింది. తర్వాత మాకు తెలియదు ఆ విషయం. మళ్ళీ వచ్చాడు, మళ్ళీ లేస్ ప్యాకెట్ లేస్ ప్యాకెట్ అంటున్నాడు. ఇప్పుడే కదా ఇచ్చాము ఏది అంటే సాజీ వచ్చి బాబాయ్ లోపల అందరికి పంచింది బాబాయ్ అయిపోయింది అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు వచ్చి మళ్ళీ లేస్ ప్యాకెట్ అంట. ఇది అలా చలివేంద్రం ఏంట్రా గ్లాస్ పెట్టగానే అందరికి ఇవ్వడానికి? ఏమనంటే అసలు నాకేమీ తెలియదు అమ్మా, మా పప్ప చూసారు అరుస్తున్నా అన్నాడు పెట్టిద్ది. రేపు అన్న రోజు ఎన్ని ఆటలు ఆడుకుంటుందో నాతో.
మేమట్నే lucky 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 అంటాం.
మా వాడు పుష్ప సాంగ్
పుష్ప సాంగ్ రిలీజ్ అయిందండి, చాలా బాగుంది. సేమ్ నా గొంతుతో పాడినట్టే అనిపిస్తుంది. పుష్ప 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 మనం పాడామంటే అవుతారు.
అమ్మ
వద్దు వద్దురా, అర్థమైందిరా.
అందరూ.
పుష్ప పుష్ప
ఆపేసాను ఇంకా
ఆపే.
నువ్వు ఆపు. ఎంత నూనె చూడండి,
కంగారు కంగారుగా మరి అంతే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈరోజు చాలా లేట్ అయిపోయింది. మీకు ఇంకో విషయం చెప్పాలి, ఈరోజు వర్కర్స్ పని ఈరోజు ప్లాస్టింగ్ చేయాలని చెప్పేసి అనుకున్నారు, కానీ అనుకో అనుకోకుండా పనులు ఎవ్వరు రాలేదండి.
నడి మధ్యలో పని ఆపేసి వెళ్ళిపోయారు.
ఇద్దరే వచ్చారు, ఒక అమ్మాయి అను ఇంకొక అతను. సో తనకేం ఒంట్లో బాగాలేదని చెప్పేసి మధ్యలో ఆపేసి వెళ్ళిపోయారు. మధ్యాహ్నం నుంచి ఆ లోపల ఒక రూమ్ వరకు ఒక గోడ కట్టేసి వెళ్ళిపోయారు అనమాట. సో మేము అనుకున్నది ఏంటంటే ఈరోజు మొత్తం అటువైపు ప్లాస్టింగ్ చేస్తారని చెప్పేసి అనుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే పొద్దున్నే మేము లెగిసి వాటరింగ్ చేయించాలి అని చెప్పేసి మేము రా అంటే పొద్దున్నే మూడింటికల్లా వాటరింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి రాత్రంతా పడుకోలేదు.
బా జరగండి రా, పని ఉంది నాకు, పని మధ్యలో మీరు
మళ్ళీ పొద్దున్నే లెగము, వాళ్ళు పొద్దున్నే
సేమ్ పించ్.
ఏమండి వీటి గురించి మీకు చెప్దా అంటే మా ఆవిడని చెప్పొద్దు అంటుంది.
నిన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి త్రీ బాటిల్స్.
పుష్ప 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 ప్లాస్టింగ్ చేస్తారని చెప్పేసి రాత్రి మేము మూడు గంటల నుంచి చేసాము వాటరింగ్. కానీ ఏం చేస్తాము, వాళ్ళు ఈరోజు ప్లాస్టింగ్ చేయట్లేదు. అలా ఉంటుంది. మా ఆయన అంటాడుగా వేణు, నేను ఏదైనా సరే ఇంత చేస్తాను, చిరిగి చాటంత అయ్యి చాపంత అయ్యి ఊరంతా అయ్యిద్ది అని. అలా అయ్యిద్ది అనమాట. నేనెంతో ఇంట్రెస్ట్గా చేస్తాను, వాళ్ళే ఏంటి అందరికి ఇదే బ్రష్ అయిపోయిందండి ఇంట్లో.
బ్రష్.
ఇప్పుడు నేను తోమిస్తాను ఫస్ట్, తర్వాత సాజి, తర్వాత సాజి తోమిద్ది. ప్రతిరోజు ఇంతే. ఏం చేస్తాం? ఏ సాజి ఆగు తోమేదాకా.
చూడండి ఏం చేస్తున్నాడు.
పుష్ప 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 భలే ఉందండి. అదే అవుతుంది నోట్లో పాట కదరా. సరే కానీ నేను బ్రష్ చేసి ఇలా భోజనం చేసి ఇక వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాము. మా వాళ్ళు వచ్చారు. అలా సార్ మన వాళ్ళు పరిచయం చేయరా, టీవీ మ్యూట్లో పెట్టేసి ఎవరెవరు ఏంటని పరిచయం చేయాలి.
Hi friends, welcome back to my channel. ఇదిగోండి మా వదిన. వదిన హాయ్ చెప్పు.
హాయ్.
మా వదిన పెద్ద కొడుకు రబ్బాని గారు, సుబాని రబ్బాని రాలే చిన్న కొడుకు, మా అక్క, ఇదిగోండి మా బావగారు ఖదీరు, సాజమ్మ, ప్రిన్సమ్మ, ఇదిగోండి లక్కీ గాడు. అందరూ ఇక్కడ.
కదీర్ అంటే ఎవరికి తెలుసు? బాబాయ్ అంటే తెలుసు.
రామ్మా.
బాబాయ్, అరే అందరు కూడా కంగ్రాచులేషన్స్ బాబాయ్ అనే చెప్పారు రా, టెన్త్ పాస్ అయ్యాడు, మార్క్స్ ఇన్ని వచ్చాయంటే. ఇదిగోండి వీళ్ళిద్దరు same same school same hostel అనమాట. వీళ్ళిద్దరికి ఒక ఫోర్ మార్క్స్ డిఫరెన్స్తో వచ్చాయి, ఫోర్ ఫైవ్ అంతే. ఇటు కూడా టెన్త్ పాస్. నెక్స్ట్ వీళ్ళంతా ఇంటర్ యోయో బ్యాచ్ కదరా.
అంటరా ఇలాగా అంటావుగా.
మా My specials ఏంటంటే ఇది చింతకాయ పచ్చడి కలపని, టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి.
ఇప్పుడు సిగ్గేస్తుంది అబ్బాయికి.
వదిన ఇదేంటిది?
దొండకాయ ఫ్రై,
అండ్ వైట్ రైస్, దొండకాయ ఫ్రై, ఇది వైట్ రైసే, అది అరటికాయ వేపుడు, అప్పడాలు, ఇది చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పాలకూర చుక్కకూర, లక్కీగడ అన్నం తింటున్నాడు, అప్పడాలు, చల్లని వాటర్.
దొండకాయ ఫ్రై, వైట్ రైస్.
ఇదండి మా ఫుడ్. అయితే ఎంత స్పీడ్గా చెప్పేశాను గబగబ. అది వచ్చేసి సుబాని గాడి స్టాచ్యూ అనమాట, వీడిది స్టాచ్యూ.
ఇదిగో మీ హస్బెండ్ మీద ఎవరి మీద రివెంజ్ ఉంటే ఇలా పట్టుకొని ఇలా కొడుతూ ఇలా కొడుతూ ఉండాలి, సేల్స్ పర్ఫెక్ట్ గా అయిపోతాయండి.
హస్బెండ్ మీద ఆగాగ అన్నే రాని చెప్తా.
హస్బెండ్ మీద రివెంజ్ అన్నయ్య ముందే కొడతాను, ఏముంది అక్కడ?
అదే చూడక్క.
అంటే సేల్స్ విపరీతంగా పెరిగిపోతాయి. నేను అడ్వైజ్ ఇస్తున్నా వాళ్ళకి, చెప్పండి.
మామ లేడనేగా, మామ లేడనేగా ఆ డైలాగ్.
మామ లేడని
మా లేడానే అంటే ఉండే కూడా అలాగే
అయితే
ఉంటే
కొట్టిద్దంట్రా.
అదే మామ లేడని ఆ డైలాగ్ వస్తున్నాయి.
చెప్తానంటున్నా, అందుకే
ఆగాగు మామ వస్తున్నాయి.
కోసం వాళ్ళిద్దరు కొట్టుకున్నావు. కింది దిగు ప్రిన్స్ అమ్మ.
ఏయ్ రిమోట్ వద్దు, నువ్వే తీసుకో.
ఇందులో ఎలా తీసి పెట్టాను పిల్ల నువ్వు పెట్టమ్మా సుబానికి పచ్చడి నువ్వు చూస్తాను.
బావా లక్కీగాడు నీకు ముద్ద పెడదామని పిలిచి పిలిచి వాడు నువ్వు రావట్లేదని వాడే తినేశాడు.
అమ్మ అన్నం పెట్టి నాకేలా
తిన్నాడే మొత్తం.
చాలు, రోజంతా ప్రాణం తీసినా చాలు.
కొట్టేలా ఉంది ఇది.
ఇప్పుడే
ఇలా పట్టు
తినిపించావా మా పప్పకి? లక్కీ పప్పకి తినిపించావా?
చూడు, నువ్వు ఎంత హింసించినా ఆ పిల్ల నీకు అన్న పిలిచి
సుబాని ఇలా రా.
రే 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 మా వదిన ఎప్పుడో ఒకసారి వాల్యుబుల్ డైలాగ్ చెప్తా ఉంటా.
అన్నం పెట్టింది. చూడండి, ఎప్పుడు చూసినా వాడిని తిడతారు పాపం, కొడతారు
వామ్మో వామ్మో చూడు,
ఏ ఫ్లో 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 కంటిన్యూ.
తిడతారు కొడతారు.
తిడతారు కొడతారు.
వద్దులేరా, ఎందుకు మాకు?
చూడు, పిలిసల్లా అన్నం పెట్టింది. మేము ఇంతమందిని తింటున్నాం, మా బా మా మా బాబు రాలేదు, అది అన్నం పెడుతుంది చూడండి.
పిలి
ఎన్ని తిడతాడో మా మరిది.
రే ఎందుకురా మాకు వద్దులే, నాకు అన్నమే వద్దు, వద్దు నాకు వద్దు, వద్దులే.
నేను ఎందుకు తిడతానంటే మా ఇంట్లో ఒక
నువ్వే తిను, అది కూడా నాదే.
అల్లుడు నా కోసం, నా కోసం,
నేను నేను ఎందుకు తిడతానంటే మా ఇంట్లో ఆడు పచ్చి తాగబోతు లెగుస్తాడు, ఒక పని పాట ఏముండదు, లెగుతాడు
నా కోసం నాకేలా
గోల
తాగుతాడు పడతాడు, లెగుతాడు తాగుతాడు పడుకుంటాడు. ఇంకా అదే పని. ఒక పనికి వెళ్దాం, ఒక రూపాయి సంపాదించుకొద్దాం ఏముండదు. మరి ఏం చేస్తాను తిట్టి కొట్టక
పాల తాగుబోతు నువ్వు పిలుస్తుంటే రావట్లేదని వాడు వస్తున్నాడే.
చూడు, ఎంత తాగినా ఎంత చేసినా కానీ పిలిచి అన్నం పెట్టిందా లేదా?
ఈ తాగుబోతుడికి
అమ్మో వాగుపోతాడు.
ఇంకో తాగుబోతాడా
కొట్టు వాళ్ళేగా, బేరం రావద్దు.
అది. రే
ఆహా అద్దారా విషయం.
అది
రేపు పెట్టరా, ఇందాక నోరు తెసి కూర్చున్నా.
దొండకాయ అన్నకి నాకు కూడా
అలా పెట్టరు ప్రేమతో, మనం బలవంతంగా తినేయాలి.
కాదు, మా వాడు అలిగి వెళ్ళిపోతుంటే మా వదిన బిల్ల బతిమిలాడి పిలుచుకుందనమాట, అల్లుడు అలిగి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి.
వద్దు మా కింద పడిపోతుంది.
ఏ వదినా?
అల్లుడు I love you.
కనీసం
వాయమ్మో
అన్నం పెట్టరేంది?
ఎవరికి మన అన్న రా అన్న,
కదీరికి పెట్టలా, మీ అన్నకి పెట్టలా.
నాకు పెట్టా
నీకేముంటది అన్న, రా అన్న.
ప్రిన్సి ప్లేట్
ఇదేది రూమ్ స్ప్రే ఉండాలి. ఏది
ఇప్పుడు వద్దులేదా, తిన్నాక కొట్టు ప్లీజ్.
సుబాని, ప్రిన్సి ప్లేట్ అందుకో.
ఇటు ఒక స్ప్రే కొట్టుకొచ్చాడు, దానికన్నా అది బెస్ట్ అని అది కొడదాము.
ఇంకోటి
అరే స్నానం చేయకుండానే చిచ్చి
మా అన్నం పెట్టు మా ప్రిన్సి. మా ఈసారి నిజంగా అంత అత్తలేదే లేదు అసలు.
అల్లుడు లవ్ you.
కట్టిపడేసింది కట్టిపడేసింది.
చాలా
ఏందో అబ్బాయిలుగా పుట్టకూడదు ఎలా పుట్టినారు.
చాలత్తా చాలత్తా అత్త అదొద్దు.
ఇదే ఇదేనా?
నువ్వు కొట్టరా బాబు, నేను అబ్బాయి కదా.
ఇదా? ఇది పచ్చడి.
మస్తుగా నిద్రపోయామండి, మస్తుగా నిద్రపోయి ఇదిగో అందరూ నిద్రపోయాము. వెళ్ళిపోయారు కదా వాళ్ళు. చాలా సంవత్సరాల తర్వాత మా చెల్లెళ్ళు ఇంటికి వచ్చారండి. చాలా సంవత్సరాల వల్ల చాలా సంవత్సరాలు అయింది వచ్చారు. భోజనం చేసాను, చూశారు కదా, చూశారు కదా మీరు వీడియో. ఆ భైరవకోన సినిమా ఒకటి చూసాము. అది చూస్తా చూస్తానే పడుకుని పోయినట్టున్నాం. ఇదిగో ఇప్పుడే లేచాము, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా చాయ్ పెట్టుకుంటున్నాం, నేను తింటాను.
నుంచి మధ్యాహ్నం అన్నం తినక ముందు నుంచి అడుగుతుంది.
మరి దాన్ని ఏమంటారు రా, నేను తింటాను నువ్వు చెప్తావా?
నువ్వు వీడియో తీస్తున్నా, మాట్లాడుతున్నాను, తినకూడదు. ఇవి
రాత్రి నిద్రలేదు కదా, మస్తు నిద్ర పట్టింది అనమాట. అమ్మా ఈ మూడు రోజుల నుంచి ఫుల్ ఎండలండి, బీభత్సంగా ఉన్నాయి. మరి మీకు ఎన్ని డిగ్రీలు ఉంటుందో తెలియదు కానీ బీభత్సంగా ఉంటుంది ఇక్కడ.
మీకు మెసేజ్ వస్తుందా నెక్స్ట్ డేకి ఇలా ఉంటుంది మీ ప్రాంతం?
నువ్వు పెడుతున్నావా? ఏం పెడుతున్నట్టు సరే, అవునా కదా చెప్పండి. నేను మీకు మెసేజ్ చేస్తున్నా, వస్తుందా డైలీ?
వెదర్ డిపార్ట్మెంట్స్ నుంచి పంపిస్తున్నారు, నాకైతే వస్తుంది. రేపు ఇలా ఉంటుంది, వడగాళ్ళు ఉన్నాయి, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది.
మా ఆవిడ రోజు అడుగుతుంది ఫోన్ చేసి, ఏమంటే ఈరోజు ఎండ వచ్చిద్దా, ఈరోజు ఎండ వచ్చిద్దా అని. వాళ్ళు ఎందుకంటే పైన ఒడియాలు ఆరబెట్టుకోవడానికండి, ఎండ ఎప్పుడు ఎక్కువ వస్తే అప్పుడు ఆరబెట్టుకుంటే చెప్పండి అని అడుగుతుంది. అదిగో చాయ్ పెట్టుకుందాం అని చెప్పేసి చాయ్ పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఈ వ్లాగ్ అనేది ఈరోజు షూట్ చేసింది, ఇప్పుడే అప్లోడ్ చేయాలి. టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఆరు యాభై మూడు.
రెండు టైర్ రెండు టైర్లు చెప్తావేంట్రా? ఆరా యాభై మూడు ఏదో ఒకటి చెప్పు.
నాకు తెలుసురా, నువ్వు నిజంగా ఎంబీఏ చదివావా?
చంప అవుతుంది నా స్టడీస్ గురించి వస్తే.
టైం ఎంత తెలియదు, ఈడు ఎంబీఏ చదివాడు. నేనే నయ్యం ఆరో క్లాస్ చదివి చక్కగా చెప్తానన్నీ. తినరా నువ్వు, చట్నీ చేయొద్దు నా బొందా వద్దులే తిను. ఒరే నువ్వు తిన్నగా ఏమన్నా మిగిలిపోతే ఐజే మావిడ ఎక్కడ పల్లీలు కలర్ మారుతాయో అని చెప్పి ఆమె సరిగ్గా జ్ఞాపకం కూడా అప్లై అయ్యి పచ్చి పచ్చిగానే ఉన్నాయి.
ఏం రా మంచిగా వెళ్ళరా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
చట్నీ పడుతున్నా.
ఎందుకే చట్నీ?
అట్లు
ఏమిట్లు మొన్న పట్టడం పిండేదా? నిన్న
నిన్న మొన్న అంట బామ్మ.
నిన్నపట్లా
చాయ్ పెట్టమంటే మా అక్క వెళ్ళిపోయింది. ఓ వచ్చినా అక్క, చూసుకోలేదు అక్క నిన్న.
వదినా ఏంటి ఊరి పేరేంటి?
మా వచ్చి మా అక్కని చూస్తే సరదాగా అందరు నిద్రమత్తులోనే ఉన్నారు, ఏం మాట్లాడలే.
ఆహా అలా నిద్రపోయిన వాళ్ళని లే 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 చెప్పి పెళ్ళు పెళ్ళు అంటే పీస్ పడుకో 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 త్వరగా పడుకో అని చెప్పేసి పడుకో పెట్టాలి. ఈసారి ప్రాంక్ అని చెప్పి చేయాలి. రే నా మీ చేయమాకండి, తాట తీస్తాను, అర్థమైందా? అందరు కలిసి.
నువ్వే స్పోర్టివ్గా తీసుకుంటావు బావ ఏదైనా.
ఈ స్పోర్ట్స్ ఏ నాకు నచ్చకపోతే అందుకే నేను చిన్నప్పుడు కూడా ఆడలే.
ఏం కూర సాయంత్రం? ఏం కూర?
నో నో కూరస్, నో అన్నం, ఓన్లీ అట్లీస్.
డైరెక్ట్ దోశలు కొట్టు
సరదాగా పైన వేసుకుందాం. ఐరన్ ప్యాన్ పెట్టుకొని మంచినీళ్ళు లేవా?
పైన అట్లేద్దాం ఈరోజు. ఏదో పని చెప్తానే ఉంటుంది మా ఆవిడ. మా ఆవిడ వైఫై లాంటిది, వాడినా వాడకపోయినా అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలా ఆన్లో ఉంటుందో అలాగా అవసరం లేకపోయినా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను వాడుతూనే ఉంటుంది ఏదో పని మీద. ఏంట్రా పట్టుకోవడం, కుక్కర్ రోగం వచ్చిన వాళ్ళకి ఇట్టా పట్టుకున్నా దాన్ని. కుక్కర్ రోగం అంటే ఐడియా ఉందండి?
తెలీదు.
మా ఆవిడకి కుక్కర్ రోగం వచ్చింది, అందుకే ఇలా పట్టుకుంది స్పూన్.
ఒకటి రోగం
అరే కుక్కర్ రోగం అంటే చలికి ఇలా చేతులు కొంగర్లు తిరుగుతీరా దానికి.
పొంగ రోగం అది.
మరి కుక్కర్ రోగం అంటే అబ్బో నాకు తెలియదులే, నాకు ఈ రోగాలు రావు కాబట్టి నాకు తెలియదు, నీకు తెలుసు అనుకుంటే చెప్పు.
సమ్మర్ హాలిడేస్ని మా ప్రిన్స్ ఎంజాయ్ చేస్తుందో పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారో లేదు, కానీ మా ప్రిన్స్కి వచ్చిన సమ్మర్ హాలిడేస్ని మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. మస్తు ఫుల్ రెస్ట్ దొరికిందనమాట.
అవును ఊరు ఏంటి, ఊరెళ్ళో ఏంటి?
అయ్యో వెళ్తానులే స్వామి, ఆగు స్వామి.
నేను చాలా మందికి మాట ఇచ్చేస్తున్నాను. అయిపోయిందా?
అప్పా పిలుస్తుంది అప్పా.
మొత్తం ఆడే తినేసి ఉంటాడు కదా.
వాడికి ఇయ్యరు అసలు.
అరే ఆడికి ఇవ్వాల్సిన అవసరం లేదు, లాగేసుకుంటాడు. ఆడికి ఇవ్వాల్సిన అవసరం లే, ఆడు లాగేసుకుంటాడు. ఓడి అమ్మ ఫ్యామిలీ మొత్తం ఒకటే కలర్ ఉన్నామంటారు ఈరోజు. చూడు అందరూ ఒకటే కలర్లో ఉన్నాం.
డాన్స్ బెటర్ బెటర్ డాన్స్
డోరేరా ఆ కూలింగ్ పోద్ది.
వేస్తున్నానులే, వాడికి అర్థమైంది.
నాకు తెలుసులేమ్మా చేస్తున్నావు అని చెప్పి ఆ చూపు కదరా వాళ్ళకి కదా.
డాన్స్ బెటర్ డాన్స్.
తాడు బంగారా తల తల బంగారా.
చూపిస్తా ఫ్రెండ్స్కి.
కానీ బాబా చాయ్ పెట్టవే, ఈలోపు అవుతా ఉంటే.
కిడ్డీ బ్యాంక్ కాదు, ఫస్ట్ మీ అయ్యను ఒక వెయ్యి రూపాయలు ఏమని అందరు.
సారీ అమ్మ, మీ అమ్మ నాకు ఇంకా జీతం లేదు ఇంట్లో పనికి.
ఛీ!
మా ఆవిడ ఈ నెల జీతం ఇంకా ఇవ్వలేదండి ఇంట్లో చేసిన పనులకి. ఇంకేం చేస్తాం. ఏమైంది వదినా, అయిపోయిందనే?
చూడు ఉప్పు చూడు.
చాలే.
ఇదే నువ్వు కొబ్బరి పచ్చడి చేసావా? సర్లే
బాగుంది.
బాగుందా?
ఉప్పు సరిపోయిందా?
అమ్మ నీ అమ్మ తెలివితేటలు, అమ్మ నీ మామూలు తెలివితేటలు కావురా. మా ఆవిడ చూసారండి అసలు ఎంత గ్రేట్. ఫస్ట్ కొబ్బరి వేసి కొబ్బరి పచ్చడి పట్టేసింది. తర్వాత
ఇంకొన్ని పల్లీలు
అరే కొబ్బరి పచ్చడి కొబ్బరి పేస్టా? కొబ్బరే మామూలుగా. ఓరు బాబు కానీ లేరా నాయన, ఇది తెలియక బుద్ధి తక్కువ. కరెంట్ బిల్ వచ్చిందా ఫ్రెండ్స్?
ఏంది ఎట్లా పెట్టావు మొహం?
ఎన్ని నీళ్ళు ఇదిరా ఇది?
బా
ఎవరిది మందేనా? ఎన్ని నీళ్ళు ఇది అది? నెలక ఎంత రావటం ఏంటి?
బా
వామ్మో ఇంత దారుణం అండి మా కరెంటు బిల్లు. ఎంత వచ్చింది చెప్పవే.
నాలుగు వేలు ఫస్ట్ టైం నాలుగు వేలు. ఏపీలో కరెంట్ బిల్స్ ఎక్కువ అండి. ఏమి పోతే పద్దెనిమిది వందలు రెండు వేలు బిల్ కదా, నాకు డబలు.
ఫస్ట్ టైం కోతి. వామ్మో ఎలా బతుకుతారు ఇలాగైతే. పాస్ చెప్పేద్దాం, మనం కట్టలేము ఈ సంవత్సరం, ఈ నెల వచ్చే నెల కట్టుకుంటాను నేను. ఇది తీసేసేయండి ఏదో రకంగా, ఇన్నాళ్ళు కట్టిన మంచితనం మీద తీసేసేయండి. అయిపోయిందండి టమాటా పచ్చడి.
ఆ ఇంటికి కూడా ఇందులోనే వాడుతున్నాము, కానీ మరి అంత ఎక్కువ.
ఏం వాడుతున్నావు రా ఇంటిది? ఇంట్లోకి ఏం వాడట్లే, ఆ ఇంటికి ఇంట్లోకి
ఏ ఆ పైపులు కట్ చేయడానికి వాటికి ఏది వాడుతున్నాము
అదే ప్లగ్ పెట్టి వాడుకుంటున్నారు అందులోనే.
మరి? అయినా అంత రావడం ఏంది?
టూ మచ్ అసలు. ఏమోలే అమ్మ, ఇంత దారుణం ఎప్పుడు లేదండి. ఇంత కరెంటు బిల్లు మాకు ఎప్పుడు రాలే. ఇంత నాలుగు వేలు డబలు, పదిహేడు వందలు, పదహారు వందలు, పదమూడు వందలు, పన్నెండు వందలు, నాలుగు వేలు.
షాక్ అయ్యాను.
షాక్ ఏంటి ఆంటీ? ఆంటీ కరెంటు బిల్ ఎంత వచ్చింది మీకు?
अढ़ी हजार
రెండు వేల ఐదు వందలు ఎందుకు వచ్చింది ఆంటీ?
देखो
అదే అంత ఎందుకు వచ్చింది అంటున్నా.
डाला
మాకు నాలుగు వేలు వచ్చింది. ఏందంటే ఇది? అప్పు కావాలంటే వచ్చి డైరెక్ట్గా అడగాలి, పదివేలు కావాలయ్యా.
पाँच हजार पाँच हजार आए तो भी अभ्यंतर क्या भी नहीं।
ఓడమ్మ నాలుగు వేలు వచ్చింది.
हमने अढ़ी हजार आया। मैं कहता देखो जलाती हूँ कितना देखता ना हमने मोटर भी नहीं बा
అసలు నేను అది కూడా వాడినా మీకు తెలుసుగా. అంటే మాకు మోటార్ ఒకటి ఉందని లెక్కేస్తున్నాను.
नहीं नाना, असल मुझे तुम्हारी बात नहीं, मोटर भी नहीं करती हूँ।
ఏ ఇది కరెక్ట్ కాదు అసలు. మరీ నువ్వు ఏంది అది రెండు వేల ఐదు వందలు నాలుగు వేలు ఏమైనా మార్కులా ఏంటి ఎండాకాలం రావడానికి?
पचास यूनिट का तो एक चार्ज करते, पचास यूनिट पार ली तो एक चार्ज करते, सब यूनिट पार ली तो अब चार्ज करते।
అది ఐడియా ఉంది. రెండు వందలు దాటితే ఒకటి, మూడు వందలు దాటితే ఒకటి.
రెండు వందల తక్కువ లెక్కని अब लिमिट మీరు डेढ़ सौ को रखाना।
అది అదండి అలా ఉంటుంది. ఇంకేం చేస్తాం, సచ్చినోడి బిల్లుకి వచ్చిందే క్యారేజీ, ఎంత వస్తే అంత కట్టుకోవటం, ఏం చేస్తాం ఇంకా. ఆంటీ వాళ్ళకి రెండు వేల ఐదు వందలు వచ్చిందంట.
బా వాళ్ళది కూడా అంత రాదు ఎప్పుడు.
ఆంటీ వాళ్ళది ఏడు వందలు వచ్చింది కదా.
లే పద్నాలుగు వందల దాకా వచ్చింది.
వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా వచ్చినట్టే.
ఇలా అయితే మధ్యతరగతివాడు ఏం బతుకుతాడండి? ఏ బావా, ఇలా అయితే మధ్యతరగతి ఏం బతుకుతారు కొద్ది?
అంతేగా.
ఇప్పుడు కట్టాలా సావాలా, రోజువారీ తీసుకొని కట్టాల్సి వచ్చింది తెలుసా. కొంతమంది అయితే కొంతమంది అయితే రోజువారీ తీసుకొని కట్టాల్సి వచ్చింది. ఛే.